ప్రజల్ని మోసం చేయటం చంద్రబాబు నాయుడు నైజం. సొంత మావనే వెన్నుపోటు పెట్టిన వ్యక్తి ప్రజల్ని మోసం చేయటంలో పెద్ద వెనకాడే మనస్తత్వం కాదు. సూపర్ 6 హామీలు ఇచ్చి సంవత్సర కాలంలో ఒక్క హామీ కూడా నెరవేర్చని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ అని చెప్పి మొట్టమొదట ఫైల్ మీద సంతకం పెట్టి మొదటి రోజు నుంచి ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన సమకాలికుడైన చంద్రబాబు నాయుడు కనీసం ఒక్క హామీనైనా నెరవేర్చాడా ఈ సంవత్సర కాలంలో అనేది ప్రజలందరూ ఈరోజు బయట మాట్లాడుతున్నారు. ఇప్పుడే బయటపడకపోవచ్చు. ఒక్కసారి ఆలోచిస్తే యువతకి ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, లేదా నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తామని మాటిచ్చాడు. ఇంతవరకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. కానీ ఉన్న ఉద్యోగాలు పీకేసే కార్యక్రమం చేస్తున్నాడు. వాలంటీర్లందరికీ మళ్ళీ 10,000 రూపాయలు ఇచ్చి మొత్తాన్ని కొనసాగిస్తానని పండగ పూట ఉగాది రోజు చెప్పిన మాటని కనీసం మనిషికి గుర్తులేదనే చెప్పి దాదాపు 2,60,000 వాలంటీర్లను తొలగించడం జరిగింది ఇప్పటి వరకు. అట్లానే లిక్కర్ షాప్స్లో దాదాపు 18,000 మందిని తొలగించారు. అట్లానే ఏపీ ఫైబర్ నెట్ నుంచి 2,000 మందిని తొలగించారు. మరలా మొన్న ఎండిఎం రేషన్ షాప్ వెహికల్స్ దాదాపు 20,000 మందిని తొలగించడం జరిగింది. మొత్తం కలిపి రాష్ట్రంలో 3 లక్షల మందిని ఇప్పటి వరకు కూడా సంవత్సర కాలంలో ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా 3 లక్షల మంది తొలగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఈ ప్రభుత్వం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అట్లానే ప్రతి మహిళకి 1,500 రూపాయలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అనే వీడియో ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరి ప్రజల మనసుల్లో ఇంకా ఉంది. దాని గురించి ఇంతవరకు ఊసే లేదు. గ్యాస్ సిలిండర్లు ఇచ్చామని చెప్తున్నారు దీపం పథకం కింద. ఈ రాష్ట్రంలో 1,40,00,000 కుటుంబాలు ఉంటే 80 లక్షల మందికి మాత్రమే ఇచ్చి ఇంతవరకు అకౌంట్లో డబ్బులు పడకపోయిన వాళ్ళు దాదాపు 60 లక్షల మంది దాకా ఈరోజు రాష్ట్రంలో మహిళలు ఉన్నారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయటమా మోసం చేయటమో ఈరోజు కూటమి పెద్దలే చెప్పాలి. ఆర్టీసీలో మరి మహిళలకు ఉచిత ప్రయాణం, అసలు ఆర్టీసీ ఆగస్టు 15 నుంచి మొదలు పెడతా ఉన్నారు. దానికి వాళ్ళ సొంత పత్రికలో రాసిన ప్రకారం 2,000 మంది కొత్త ఆర్టీసీ డ్రైవర్లను పెడితేనే ఈ పథకాన్ని రన్ చేస్తాం. 3,000 కోట్లు కేటాయిస్తేనే ఈ పథకం అమల్లోకి వస్తుంది. ఇంతవరకు ఒక బస్సు కూడా కొనకుండా ఆగస్టు 15కి ఏ విధంగా అమలు చేస్తాడో చంద్రబాబు నాయుడు చెప్పాలి.
ఒక్క డ్రైవర్ను కూడా ఇంతవరకు రిక్రూట్ చేసుకోకుండా ఏ విధంగా అసలు ఈ పథకాన్ని ఇస్తారో చంద్రబాబు నాయుడు మరొకసారి మోసం చేస్తున్నాడు, మరొకసారి అబద్ధం మాటలు చెప్తున్నాడు తప్ప. ఈరోజు తల్లికి వందనం ఉంది, జూన్ 12 విడుదల చేస్తానంటున్నాడు. ఇంతవరకు గైడ్ లైన్స్ ఇవ్వలేదు డిఈఓలకు కానీ ఎంఈఓలకు కానీ. ఎవరికి ఇస్తారు, ఎవరి గైడ్ లైన్స్ అనేది ఇంతవరకు చెప్పలేదు. జూన్ 12వ తారీఖు అంటే కరెక్ట్గా ఇంకా 11 రోజులు ఉంది. అట్లానే బీసీలకు, ముస్లింలకి, ఎస్సీ ఎస్టీలకి ఇదో మేనిఫెస్టో, ప్రజాగళం మేనిఫెస్టో చెప్తా ఉన్నాడు. ఇందులో 140 హామీలు ఇచ్చాడు. ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ అన్నాడు. దాని మాటే, దాని ఊసే ఈరోజు మాట్లాడటం లేదు. ఈ మేనిఫెస్టోలో పెట్టినా మాట్లాడుతున్నాయి వాళ్ళు ఇవన్నీ. మరి ఈ విధంగా కాపు సంక్షేమం దేనికి దాదాపు 15,000 కోట్లు కేటాయిస్తూ ఉన్నారు 5 సంవత్సరాల కాలంలో. ఇంతవరకు రూపాయి కేటాయించలేదు. పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇవ్వాలంటే పాత పెన్షన్ తీసుకునే వాళ్ళు చనిపోవాలట. వాళ్ళ భార్యలకి అదే చనిపోతే వాళ్ళ భార్యలకి ఆ పెన్షన్ ఇస్తారు. ఇది రాష్ట్రంలో అమలవుతున్న తీరు. ఉన్న పెన్షన్లు ఎలా తీసేయాలని చెప్పి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూ దాదాపు 5 లక్షల మంది వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తొలగించడానికి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఇళ్ళ స్థలాలు అన్నాడు. టౌన్లో, పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెటూరులో 3 సెంట్లు.